వైఎస్ షర్మిల మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారములు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేస్తాను. షర్మిల మేడం గారు ఫోన్ చేసి, అన్నా మీలాంటి లీడర్ నాకు అవసరము, మా పార్టీలో చేరండి, సొంత గూటికి రాండి, మీరు బాగుంటుంది, మీకు ఎమ్మెల్యే బీఫామ్ మేము ఇస్తాము అని చెప్పారు. మేడం నా ఫ్యామిలీలో మాట్లాడుకొని మీకు చెప్తానని చెప్పి పార్టీలో చేరడం జరిగింది. చేరిన రోజే ఒక 5 నిమిషాల లోపల నాకు ఎమ్మెల్యే క్యాండిడేట్గా డిక్లేర్ చేయడం జరిగింది. నేను షర్మిల మేడం గారి రుణం ఖచ్చితంగా తీర్చుకుంటాను. పార్టీలో చేరిన వెంటనే మరుసటి రోజు అఫ్జల్ ఖాను 5 కోట్లకు అమ్ముడు పోయాడని పేపర్లో, సాక్షి పేపర్లో, అది మీ పేపరు, మీరు ఎట్లయినా రాయొచ్చు, మీ ఇష్టం, మీకు అడ్డం లేదు. మేం ఖాన్స్ మాట ఇస్తే మాట తప్పం, మేము డబ్బులు అమ్ముడు పోం. ముఖ్యంగా కడప జిల్లా వాసులకు నేను క్షమాపణ కోరుతున్నాను ముస్లిమ్స్ తరఫున. నాకు చాలా బాధాకరంగా ఉంది. విషయం ఏమంటే, అంజద్ బాషా తమ్ముడు తల్లిని, భార్యను ఇంట్లో దూరి కొడతా, బచ్చా నా చెప్పలేని విషయాలు చెప్పాడు. ఒక వ్యక్తి మా అన్న సీఎం ఆఫీస్లో కలిసి, ఏమయ్యా ఏం రెచ్చిపోతున్నారు మీరు జగన్మోహన్ రెడ్డిని చూసి, మా ఇళ్లలో దూరుతారా, మా పెళ్ళాలను మా అమ్మలను నోటికి వచ్చినట్టు మాట్లాడతారంటే తల వంచుకున్నా. అన్నా నేను చెప్పానా ఏమన్నా, చెప్పినోనికి చెప్పున్నా, చాలా బాధగా ఉంది మాకు, నేను ముస్లిమ్స్ల తరఫున క్షమాపణ చెప్తున్నాను అంటే సైలెంట్ అయిపోయినాడు. అతన్ని మార్చాలనే నేను ఈరోజు సీఎంఓలో ఉన్నా అన్న, క్యాండిడేట్ను మార్చాలా, పనికిరాడు అని సీఎంఓలో చెప్పిన. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, కార్యకర్తలకు, అన్నలకు, తమ్ములకు, అక్కలకు, చెల్లెళ్లకు, కడప ప్రజలకు, జిల్లా ప్రజలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారములు. నేను వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీని 25 సంవత్సరాలతో నమ్ముకొని ఉన్నాను. కానీ నాకు చాలా అన్యాయం జరిగింది. ఈరోజు కొన్ని విషయాలు మీకు చెప్తాను. 2008లో రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యే బీఫామ్ నీకు ఇస్తానని ఒక చెయ్యి వాకిలి పైన పెట్టి, ఒక చెయ్యి నా భుజం మీద పెట్టి తట్టి చెప్పడం జరిగింది. ఆ రోజు నుంచి మనసు పూర్తిగా పని చేసుకుంటూ వస్తున్నాను. అంతలోనే అబ్దుల్లా గారికి తెలిసి ఒక 5-6 నెలలలో అఫ్జల్ ఖాన్కు టికెట్ అయిపోయిందంట, బీఫామ్ ఇస్తున్నారంట అని హైదరాబాద్కు పోయి ఏదో ఆయన కాళ్ళు చేతులు పట్టుకొని ఆయన తెచ్చుకున్నాడు. నేనుంటే కూడా అదే పని చేస్తాను. ఆయన మా అన్నగారు, అబ్దుల్లా గారు మా అన్నగా మేము భావిస్తాం. మన రాజశేఖర రెడ్డి గారు రవీంద్రనాథ్ రెడ్డికి ఫోన్ చేసి, అయ్యా నష్టపోయేది బాధపడేది అఫ్జల్ ఖాను, అఫ్జల్ ఖాన్కు మాట ఇచ్చినాను, పిలుచుకొని రా అఫ్జల్ ఖాన్కు అని చెప్పడం జరిగింది. ఆయన 2 రోజులు ఉండి అఫ్జల్ ఖాన్ రానన్నాడు బావా అని చెప్పేసినాడు. అసలు నాకు చెప్పనే లేదు. అట్లా ఎందుకు చెప్పినాడంటే కడప సీటు ఆయన కూడా ఆశిస్తున్నాడు, ఇతను పక్కన పార్టీకి వెళ్ళిపోతే ఈ సీటు నాకు వస్తుందేమో అని. నేను అలాగే పిఆర్పితో నాకు రాజశేఖర్ సార్ మాట ఇచ్చి పిలిచి కూడా మాట్లాడేదని బాధతో, సంతోషంతో పోలే, బాధతో పోయినా. పోయి బీఫామ్ వేసినా, కొట్లాడినా, అంతా అయిపోయింది. 2011లో జగన్మోహన్ రెడ్డి గారు నా ఇంటికి వచ్చి, అయిపోయింది ఏదో అయిపోయిందన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరు, భవిష్యత్తు ఉంటుంది అంటే, సార్ నాకు నాన్నగారు మాట ఇచ్చారు, 2009లో బీఫామ్ ఇస్తారని ఇయ్యలేదు, మీరన్నా నాకు 2014లో బీఫామ్ ఇస్తే నేను పార్టీలో చేరుతాను.
2014లో గవర్నమెంట్ రాలేదు మనకు. సారీ, 2011లో పార్టీలో చేరు అంటే నాకు బీఫామ్ 2014 బీఫామ్ నాకు ఇస్తే నేను చేస్తా అంటే సర్వేలో ఎవరుంటే వాళ్ళు అన్నారు. మంచి సార్, సర్వేలో ఎవరుంటే వాళ్ళు అన్నారు కదా, 2000 ఒకవేళ సర్వేలో నేను రాకపోతే ఎట్లా అన్నారు. స్టేట్ చైర్మన్ ఇస్తామన్నారు. స్టేట్ చైర్మన్ నాకు వద్దు, నాకు ఎమ్మెల్సీ కావాలా అని చెప్పాను. అఫ్జల్ భాయ్, ఎమ్మెల్సీ రాయచోటిలో ఒకటి మాట ఇచ్చాను, సురేష్ బాబుకు ఒక మాట ఇచ్చాను, వీళ్ళిద్దరికి మాట ఇచ్చాను కాబట్టి వీళ్ళిద్దరిలో ఎవరికైనా తప్పితే నీకు ఖచ్చితంగా ఇస్తాను అన్నాడు. మంచి సార్ అని పార్టీలో దిగినాం. పార్టీలో దిగి పార్టీకి బాగా పనిచేసినాము. నా మొదటి పని పార్టీలో బీజేపీతో మేము కలవలేదు, మేము ఇండివిజువల్గా ఉన్నామని సుమారు 10,000 మందితో ర్యాలీ తీసి ఘనంగా ప్రజలు నమ్మారు. ఎందుకంటే అఫ్జల్ ఖాన్ తప్పుదారి పట్టించాడని మనం ఓడిపోయినాం. నేను ఏం అడగలేదు, ఎందుకంటే మా గవర్నమెంట్ రాలేదు కదా, మా సారే సీఎం కాలేదు, నేనెందుకు అడగాల ఎమ్మెల్సీ, నాకు అవసరం లేదు. నాకు చాలా ప్రెజర్, మా మత గురువులు అయితేనేమి, మా పెద్దలు, నా ఫ్యామిలీ, నా శ్రేయోభిలాషులు అందరూ పోయి అడుగు ఎమ్మెల్సీలు ఉండా అంటే అడగలేదు నేను. మళ్ళా 2019లో మనం గెలిచినాం. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. గెలిచిన తర్వాత ఆయన ధర్మం ఎవరికి ఏమేమి మాట ఇచ్చినానో పిలిచి ఇవ్వాల, కానీ నాకు ఏమీ లేదు. 2 సంవత్సరాల తర్వాత 2021లో డిప్యూటీ సీఎం 2 సంవత్సరాలు టైం అవుతా ఉందంటే నేనే పోయి, సార్ 2 సంవత్సరాల నిన్న సీనియర్ లీడరు, నాన్నగారితో పనిచేశాను, మీతో పనిచేస్తున్నాను, నాకు ఎమ్మెల్సీ ఇచ్చి మినిస్ట్రీ ఇవ్వండి నా ధర్మం. ఎందుకంటే న్యాయంగా అడిగా. సుమారు 20 సంవత్సరాలు పనిచేసిన, 20 సంవత్సరాలు అంటే అర్ధ లైఫ్. మంచిగా బతికేది 60 సంవత్సరాలు, దానిలో 20 సంవత్సరాలు పిల్లదనంలో పోతుంది. 40 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 20 సంవత్సరాలు, ఆ రోజుకి 20 సంవత్సరాలు అని చెప్పి ఇచ్చి వచ్చాను. ఈ రోజు వరకు నాకు అంటే వీళ్ళు గవర్నమెంట్ డిజాల్వ్ అయ్యే వరకు నాకు ఏ పదవి ఇయ్యలేదు. నేను సార్ను పోయి కలిశాను. సార్ 2011లో మీరు మాట ఇచ్చారు, ఏ మాట ఇచ్చాను మర్చిపోయానే అన్నారు మా సార్. కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి.
కానీ మా సార్ జగన్మోహన్ రెడ్డి గారి తప్పు కాదు ఇది. కడపలో ఇద్దరు నాయకులు తప్పుడు సమాచారాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తప్పు దావా పట్టించి నాకు పదవి రాకుండా చేశారు. బద్వేల్ బై ఎలక్షన్లలో నాకు పిలిచను కూడా లేదు. నా బావ చాంద్ బాషా ఆయన మంచి వర్గం ఉందని పార్టీలో చేర్పించాను. పిలిచకుండా నేను పోయి చేర్పించి కొద్ది రోజులు తిరిగాను కూడా, ఇది నా పార్టీ, సొంత పార్టీ అని. ఏ రోజైతే మీరు చెప్పారో నా జ్ఞాపకం లేదని నా మనసు విరిగిపోయింది. ఈ పార్టీలో ఉంటే ఇంకా ప్రయోజనం లేదు, భవిష్యత్తు ముసలోని అయిపోయినా వీళ్ళకు పార్టీకి సేవ చేసి ఏ పార్టీ వద్దు అని అనుకొని నేను గమ్మగా ఉన్నా. అంతలోనే షర్మిలమ్మ గారు పిలిచారు, పార్టీలో చేరిన వెంటనే ఎమ్మెల్యేగా డిక్లేర్ చేశారు. ఆ అమ్మకు నేను రుణపడి ఉంటాను, షర్మిల మేడం గారికి మోసం చెయ్యను, మాట ఇచ్చాను, మేడంకు ఫోన్లో మాట ఇచ్చాను, డబ్బులకు అమ్ముడు పోను మేడం, మీ దిక్కు నిలబడతారు, మీ ప్రాణానికి నా ప్రాణం మేడం అని మాటిచ్చి పార్టీలో దిగారు. దిగిన వెంటనే మరుసటి రోజు అంజద్ బాషా గారు, ఆయన సాక్షి వాళ్ళ పత్రిక కాబట్టి 5 కోట్లు తీసుకొని అఫ్జల్ ఖాను టీడీపీ వాళ్ళ దగ్గర నిలబడ్డాడని పేపర్లో వేయించడం జరిగింది, జిల్లా పేపర్లు. అంజద్ బాషా డబ్బులకు అమ్ముడు పోయేవాడిని కాదు, నీతి నిజాయితీ ఉన్నవాడిని. నేను ఒకప్పుడు అమ్మిన ఆస్తులు కొంచెం కొంచెం ధరలకే, నీళ్ల ధరలకు అమ్మినా ఈరోజు ఆ ఆస్తులన్నీ పెట్టుకొని ఉన్నా కూడా 200 కోట్లు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, ఆ రోజు నువ్వు 2005లో కార్పొరేటర్గా నిలబడడానికి అబ్దుల్లా అన్న పిలుచుకొని వచ్చినాడు. పిలుచుకొని వస్తే రవిరెడ్డి అన్న ఒకటి వద్దే వద్దు, ఒకటే కుటుంబంలో ముగ్గురికి ఇస్తే రేపటి రోజు ఇల్లు బరువు అవుతారు మాకు, అబ్దుల్లా అన్న వద్దు అంటే ఆయన ఉన్ని మనలో మంచోళ్ళు ఇది అని చెప్పి ఇమ్మని చెప్పాడు. మళ్ళీ నాకు అడిగాడు, నేను కూడా చెప్పా, ఎందుకు మా ముస్లిం సోదరుడు ఉండనిలే, ఈయన మంచోళ్ళు అని చెప్పినందుకు నువ్వు నాకు చేసినది ఏమిటంటే 2005లో నీకు కార్పొరేటర్ సీట్ ఇప్పిస్తానే 2008 నుంచి నాకు ఎమ్మెల్యే సీట్ కావాలని పోరాటం చేసినాం. మంచిదే, తప్పు ఏంలే, ప్రతి ఒక్కరూ పోరాడాలా, కొట్లాడాలా, పార్టీతో సాధించాలా. కానీ నువ్వు 2006లో రాజశేఖర సారు రిమ్స్ ఓపెనింగ్ వచ్చినాడు. వచ్చినప్పుడు సుమారు 100 బ్యానర్లు వేసిన, 10కి 15 అఫ్జల్ ఖాన్ యువసేన తరఫున పిల్లలంతా వేసినారు. వేస్తే నీ మేనల్లుడు షోయేబు రాత్రికి రాత్రి సగం బ్యానర్లు బ్లేడ్లు కొట్టి చింపినాడు. అయినా ఈరోజు వరకు నేను ఎవ్వరికి నీ గురించి నువ్వు ఇంత నీచమైననివి అని నేను ఏ రోజు కూడా ఎవరికి కూడా చెప్పలేదు ఈ రోజు వరకు. ఆ తర్వాత నువ్వు 2008లో ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర మనుషులను వదిలి డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర, కడపలో హిందువుల దగ్గర ఆడ వీళ్ళు పఠాన్సు, వీళ్ళు కులం తక్కువ, వీళ్ళకు ఓటు వెయ్యరు, బిడ్డనియ్యరు, బిడ్డను చేసుకోరు, ఇటువంటి అన్ని అబద్ధాల మాటలు స్టార్ట్ చేసి చాలా బాధ అయింది నాకు. ఏందిరా, ఎవడన్నా ముస్లిమ్స్లో చీలికలు చేస్తే, షేక్ సయీద్ పఠాన్ అని చీలికలు చేస్తే వానికి ముస్లిమ్స్ మతం నుంచి బహిష్కరణ చేస్తారు. ఉర్దూలో మునాఫిక్ అంటారు. ఇట్లా ముస్లింలను చీల్చి వెన్నుపోటు పొడిచే వాళ్ళను మునాఫిక్ అంటారు. అటువంటి పనులు నువ్వు చేసినావు. ఎవ్వరికి ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా నేను చెప్పలేదు. నేను ఈ రోజు ఇటు వరకు ఇండియాకు వచ్చి సుమారు 25 సంవత్సరాలు అవుతా ఉంది, ఎవరిపైన కూడా ఏ ప్రెస్ మీట్ పెట్టలేదు. పార్టీ పరంగా అది మామూలే, పర్సనల్గా ఎవరిపైన కూడా ఈరోజు నాకు నేను నువ్వు ఈరోజు మళ్ళా 2023 నుంచి మళ్ళా స్టార్ట్ చేసినావు పఠాన్ షేక్ సయీద్ అని. నేను చెప్తున్నానన్నా తెలుగులో మా సోదరులకందరికీ, నా అన్నలకు, నా తమ్ముళ్లకు, ముస్లిమ్స్లో విభేదాలు లేవు. పఠాన్ కానీ, షేక్ కానీ, సయ్యద్ కానీ, ఎవడన్నా కానీ ముస్లిమ్స్ సమానము. మసీద్లో నమాజుకు పోతే ఎక్కడ ఖాళీ స్థలం ఉంటారో అక్కడ బీదోడు కానీ సౌగారు కానీ ప్రతి ఒక్కరూ క్యూలో నిలబడాల్సిందే, విభేదాలు లేవు అని ముఖ్యంగా అంజద్ బాషా నీకు తెలియజేస్తున్నాను. ఈరోజు నువ్వు 2,70,000 మందికి రాజు, ఎమ్మెల్యే అంటే రాజు. నువ్వు అనుకుంటున్నావు ఇక్కడ డబ్బులు సంపాదించుకుంటే అయిపోతుందని కాదు. దేవుని దగ్గర నువ్వు ప్రతి సమాధానం ఇయ్యాలా.
నువ్వు ఈరోజు చేస్తున్న పనులు ప్రజలందరికీ తెలుసు. 2019 ఎలక్షన్లలో నీ తమ్ముడు Ahmed Basha, one is white paper Amjad Basha and another is black paper Afzal Khan, both in politicals as well in real life. ఏం చూసినారా నువ్వు నా రియల్ లైఫ్లో? నేను ఆశ్చర్యపోయినా, పోయి చెక్ చేసుకున్నా రియల్ లైఫ్లో బాడీ గీడి కరెక్ట్ ఉందా, ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేస్తున్నానా లేదా అని. బాగా ఎక్సర్సైజ్ గీసైజ్ అన్నీ కరెక్ట్ ఉన్నాయి. నీకేం తెలుసు నా రియల్ లైఫ్? మీ లైఫ్ చూడండి, ముస్లింలను దోచుకుంటున్నారు, ముస్లింల స్థలాలు కబ్జా చేసి మళ్ళా కొడుతున్నారు, ముస్లిమ్స్ పైన 307 కేసులు పెడుతున్నారు, రేపు కేసులు పెడుతున్నారు, దర్గాల స్థలం కొట్టేస్తున్నారు. మసీదుల్లో వచ్చి అయ్యా మా మసీదుకు 18 అడుగులు, ఒక పక్క 0 ఒక పక్క 18 అడుగులు మార్క్ వేసినారంటే పోయా పగలు కొట్టేది అది మసీదు. ఏ 100 సంవత్సరాలు అదే మొన్న కట్టిందే కదా, నీకు తెల్లా ముందే రోడ్డు వస్తుందని 40 అడుగులు తెల్లు అన్నా మాకు తెల్లు అన్నా అంటే నేనేం చేయలేను, పగలు కొట్టేది అది, డెవలప్మెంట్కి అడ్డం రాకూడదు. ఎవడైనా ముస్లిమ్స్ ఇట్లా చెప్తాడా? ఆలోచించండి మీరు ముస్లిం సోదరులారా, కడప జిల్లా ముస్లిం సోదరులారా, ఆంధ్రప్రదేశ్ ముస్లిం సోదరులారా, ఏదన్నా ముస్లిమ్స్ ఇట్లా చెప్తాడా? దేవాలయాలు కేర్ చేయడు, చర్చిలకు కేర్ చేయడు, దర్గాలకు కేర్ చేయడు, మసీదులకు కేర్ చేయడు. అంటే డబ్బుల అహంకారం, డబ్బుల అహంకారం నీలో వచ్చేసింది. దేవుడే నీకు శిక్షిస్తాడు. రాబోయే కాలంలో నీకు డిపాజిట్ రాదు, నీకు వణుకు పుట్టింది ఓడిపోతానని. అందుకును ఆ భయంతో అసలు మనిషే ఏం మాట్లాడాలా ఏం మాట్లాడకూడదు అని నీకు అర్థం కావడం లేదు. రాబోయే కాలంలో నీకు ప్రజలే బుద్ధి చెబుతారు. ప్రజల దెబ్బకు కాసుకొని ఉండును. 13వ తేదీ మే నెల నీకు ప్రజల దెబ్బ పడుతుంది. ముస్లిమ్స్లను కుల విభేదాలు తెచ్చినావు నువ్వు, ఖచ్చితంగా నీకు కడప ప్రజలు బుద్ధి చెప్తారు ఇన్షా అల్లా. ఇది అఫ్జల్ ఖాన్ మాట, రాసి పెట్టుకోను. ఇంకా ఎన్నో ఉన్నాయి నీ, కానీ నేను చెప్పను, నాకు అవసరం లేదు. నువ్వు నా పర్సనల్ లైఫ్ గురించి మాట్లాడినావు, నేను నీ పర్సనల్ లైఫ్ గురించి చెప్తే గతం గతహ నేను చెప్పను. అందరూ నాకు అన్నలు తమ్ములు, నువ్వు నాకు చెప్పినావు.
నేను చెప్పను. దేవుడు నిన్ను చూసుకుంటాడు. 5 కోట్లు డబ్బులు నేను తీసుకొని ఎలక్షన్ చేస్తున్నానని చెప్పినావు. నేను కాదు డబ్బులు తీసుకుండేది, డబ్బులు ఆశపడేది నువ్వు. ప్రజల సొమ్ము అంతా తినేసినావు, ఒక బోర్డు ఆస్తులు తినేసినావు. ఎవరైతే కాంటాక్ట్ చేస్తారో పాపం వాళ్లకు నోరు కొట్టావు కమిషను. కార్పొరేటర్లు ముఖ్యంగా చెప్తున్నాను ఈరోజు, నీతి నిజాయితీగా నువ్వు ఎమ్మెల్యే ఉండింటే ఏ ఏరియా ఒక్కొక్క కార్పొరేటర్ ఇంచుమించు 30 లక్షలు, 40 లక్షలు, 50 కోటి రూపాయలు కూడా ఖర్చు పెట్టినాడు. వాళ్లకు న్యాయం చేసి వాళ్ళ డబ్బులు వాళ్ళకు చేరేటట్లు చేసి వేరే వాళ్ళ గురించి ఆలోచిస్తున్నావు. కార్పొరేటర్ల కడుపు కొట్టినావు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల కడుపు కొట్టినావు, కార్యకర్తల కడుపు కొట్టినావు, అందరి కడుపు కొట్టినావు నువ్వు. ఖచ్చితంగా వాళ్ళందరూ నీకు బుద్ధి చెప్తారు. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు, కార్యకర్తలు, మహిళలు అందరూ నాకు పార్టీలో అన్యాయం జరిగింది కాబట్టి మీకు నమస్కరిస్తూ రాబోయే కాలంలో మీరందరూ నాకు ఓటు వేసి గెలిపించాలి. నేను నీతి నిజాయితీ మనిషి ఉంటే, నేను మంచోని ఉంటే పార్టీలో అందరితో కలిసిమెలిసి నాకు ఎంత తొక్కాలనో అంత తొక్కేశారు. అయినా కూడా నేను చాలా ఓపికతో ఉన్నా. కానీ నాకు అర్థమైంది, ఈ పార్టీలో నాకు నా బతుకులో ఏ లాభం పొందలేను, అందుకు పార్టీని వీడాను. జై హింద్, జై కాంగ్రెస్ పార్టీ, జై షర్మిల.